Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పదకొండవ తేదీన బుధవారం రోజున వీరికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ కుంభరాశి వారి గుణగణాలు మనం గమనించినట్లయితే గనక వీరు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించే పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టరు. ఇక ఈ రాశి వారు కష్టపడే తత్వం, అలాగే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తపన కూడా ఈ రాశి వారికి అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. అలాగే ఇతరుల ఎదుగుదలను తమ వంతు సహాయం సహకారాలైతే అందిస్తారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులను ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం ఈ రాశిలో అయితే అస్సలు ఉండదు. ఈ రాశి వారికి బంధాలకి అనుబంధాలకి ఎక్కువ కూడా ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే ఉపకారం చేసిన వ్యక్తులను తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే తపన, అలాగే సహాయం చేసేందుకు అవకాశాల కోసమైతే ఎదురు చూస్తారు. కాబట్టి ఈ రాశి వారి వ్యక్తులు అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో చూసుకున్నట్లయితే గనక వీరి జీవితంలో ఒడిదుడుకు సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వారికైతే అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనుకంచ వేయకుండా అందుకునే స్వభావాన్ని కూడా ఈ రాశి వారికి అయితే ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరి యొక్క జీవితంలో నెగిటివ్ ఎనర్జీ అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు అభివృద్ధి సాధిస్తూ ఉంటే చూసి ఓర్వజాలని కుళ్ళు కూడా అయితే ఉంటాయి. వీరి యొక్క కళ్ళు ఏవైతే ఉన్నాయో అంటే వీరి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించడానికి ప్రయత్నం అయితే చేస్తున్న వ్యక్తులు, వీరిపైన అసూయ కులను అయితే పెంచుకున్నటువంటి వ్యక్తుల యొక్క కళ్ళు కరుణ దృష్టి ఏదైతే ఉందో ఈ యొక్క జీవితంలో నెగిటివ్ ఎనర్జీగా మారే అనేక రకాల సమస్యలు అయితే తెస్తుంది. కాబట్టి ఈ కుంభరాశి వారి పట్ల చాలా జాగ్రత్త. ఎవరిని పడితే వారిని నమ్మి ఆర్థికపరమైన అంశాల గురించి చెప్పకూడదు. ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టకూడదు. అలాగే మీ యొక్క అభివృద్ధి గురించి ఎవరితో చెప్పకూడదు. మీ యొక్క జీవితంలో అలాంటి వారిని ఉంచుకోకండి. కానీ మీ చెడును కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితంలో నుండి బయటకు పంపండి. అప్పుడే ప్రశాంతంగా హాయిగా జీవితం అయితే ఉంటుంది. లేకపోతే మీ యొక్క జీవితం అనే ప్రశాంతత లోపించి అనేక రకాల సమస్యలతో సాగిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క జాతకం ప్రకారం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చి ఖచ్చితంగా ఈ కుంభరాశి వారి వ్యక్తులైతే తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. అలాగే వీరి జీవితంలో ప్రేమ భాగస్వామి ఎవరైతే ఉన్నారో అపార్థాల కారణంగా మీ మధ్య మనస్పార్థాలు తలెత్తి మీకు దా దూరమయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే వారు మళ్ళీ మీ యొక్క జీవితంలోకి రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ వారు మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయినా సరే మీకు ఊహించని అదృష్టమైతే ఏర్పడబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ఎటువంటి అపార్థాల కారణంగా వారిని దూరం అయ్యారు, అంతకంటే మంచి వ్యక్తి మీ యొక్క జీవితంలో భాగస్వామిగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ రోజున మీకు మీ యొక్క జీవితంలో ఈ విధంగా ప్రేమ వ్యవహారాలు ఉన్న వారికైతే ఈ విషయంలో మాత్రమే కాకుండా సన్నిహితుల బంధువుల విషయంలో కూడా ఇదే జరిగే అవకాశాలు అయితే ఈరోజు ఉన్నాయి. మిమ్మల్ని ప్రేమించే వారు మీకు దూరం అవకాశాలు అయితే ఉన్నప్పటికీ కూడా ఊహించని అదృష్టం మాత్రం మీకు వరించబోతుందని మనం పూర్తిగా స్పష్టంగా అయితే చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారి మీ యొక్క అంశంలో మీరు కొంత బాధపడవలసిన పరిస్థితులు కూడా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి వ్యాపార పెట్టుబడులకు అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఈ రోజున నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే ఈ సమయంలో ప్రారంభిస్తారు. అలాగే మీ యొక్క వ్యాపారాలైతే లాభసాటి ఫలితాలను కూడా చూస్తారు. చాలా కాలంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారా, కానీ మీకు పెట్టుబడికి డబ్బులు లేవని, అలాగే వ్యాపార భాగస్వాములు తిరగడం లేదని మీరు ఎదురు చూస్తున్నట్లయితే గనక ఈ పరిస్థితులు అనుకూలిస్తాయి. చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. అలాగే కుంభరాశి వారికి చెందినటువంటి ఉద్యోగస్తులకు జీవితంలోకి ఒక కొత్త సవాళ్లతో కూడుకున్న సమయం అని చెప్పుకోవాలి. మీరు చాలా కాలంగా ఏదైనా చిన్న చిన్న సమస్యలను మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నారా? ఆ సమస్య తీవ్రంగా పెరుగుతుంది. కానీ తోటి ఉద్యోగస్తులతో ఒకరు మీరు చాలా సపోర్టుగా నడుస్తూ ఉన్నారు. మీ యొక్క కార్యాలయంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసేటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా వారు మిమ్మల్ని అపార్థం చేసుకున్నప్పటికీ కూడా మిమ్మల్ని అభిమానించి మీ తోటి ఉద్యోగస్తులు మీకు సపోర్ట్గా నిలిచే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారికి అయితే ఉన్నాయి.
అలాగే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ రోజున అంటే జూన్ పదకొండవ తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే వీరికి ఉద్యోగస్తులకి ప్రమోషన్కి సంబంధించిన ఒక ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఈ సమయం అయితే అనుకూలంగా ఉంది. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు అయితే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ఒక ఫోన్ కాల్ వల్ల, ఒక వ్యక్తి వల్ల అయితే మీకు ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు చేరబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు, ఏదో ఒక అంశంలో ప్రతికూలత ఎదురవుతుంది కాబట్టి ఈ సమయంలో మీకున్నటువంటి ప్రతికూలతన్ని దూరం అవుతాయి. మీకు ఈ సమయంలో మీ యొక్క విదేశీయాన్ని సంబంధించి చక్కటి గుడ్ న్యూస్ అనేది మీకు వస్తుంది. ఇక ఈ రాశి వారికి రాజకీయ రంగంలోని వారికి ఈ సమయంలో అనుకూల యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతూ ఉన్నారు. అలాగే భాగస్వామి పెట్టుబడిని విషయంలో చాలా జాగ్రత్తగా వ్యాపార ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీరు నమ్మకం లేని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు జరిపి నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది మీరు ముందుగా గమనించుకొని అప్పుడు మీ యొక్క ఒప్పందాలను మీరు ఒప్పుకోవాలి. లేదంటే మీకు లేనిపోని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే జూన్ పదకొండవ తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ కుంభరాశి వారికి ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ అయితే జరగబోయేది ఇదే. కనుక భూమండలంలో ఈ కుంభరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. అలాగే మీకు మీకున్న అనుకూల ప్రతిఫలాలు, ప్రతికూల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ వీడియో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.